Nakshatra vicharana ఛానల్కి స్వాగతం. తులరాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల శుభవార్తలు అందుకుంటారు. ఈ లోకంలో మీరే అదృష్టవంకుంభు అని ఈరోజు మీకు అనిపిస్తుంది. మీరు మాత్రం ఆ శుభవార్తలు వినగానే మీరు ఎగిరి గంతేయడం మాత్రం ఖాయం. మీకు అదనంగా మిగిలిన సమయంలో మీరు మీ అభిరుచులకు అనుగుణంగా లేదా స్నేహికుంభతోనో గడపండి. మీకు బాగా నచ్చే పని చెయ్యండి. ఇతఃపూర్వం మీరు భవిష్యత్తు అవసరాల కోసము మీరు పెట్టిన పెట్టుబడి వలన మీకు ఈరోజు మంచి ఫలితాలు అందుతాయి. ఇంట్లో పండుగ వాతావరణం మీ టెన్షన్ల నుంచి తప్పిస్తుంది. కేవలం శ్రోతలాగా మిగిలిపోకుండా మీరు కూడా వీటిలో పాల్గొనడం మానకండి. మీరీ రోజున మీ భాగస్వామి హృదయ స్పందనలతో ఒకటైపోతారు. అవును, మీరు ప్రేమలో పడ్డారనేందుకు అదే గుర్తు. మీ పై అధికారి బాస్కి క్షమించడాల మీద అభిరుచి లేదు. విషయానికి వస్తే అతడి మంచితనం కావాలంటే మీ పని మీరు చేసుకోండి. మీ శరీర వ్యవస్థలోని తక్కువ శక్తి దీర్ఘకాలిక విషంలా పనిచేస్తుంది. మీరు ఏదో ఒక సృజనాత్మకత గల పనిని చేసుకుంటూ ఉండాలి. మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోవాలి. రోగంతో పోరాడాలని నిర్ణయించుకుంటూ మోటివేట్ చేసుకుంటూ ఉండండి. వైవాహిక జీవితం విషయంలో చాలా విషయాలు ఈరోజు మీకు చాలా అద్భుతంగా తోస్తాయి. బ్యాంకులు, ఆర్థిక సంస్థలు, చిట్ఫండ్ రంగాల వారికి వృత్తి విషయాల్లో ప్రోత్సాహకరం. లక్ష్య సాధనలో గత అనుభవం ఎంతో తోడ్పడుతుంది. మెడికల్ క్లెయిములు మంజూరవుతాయి. విందుల్లో పూర్వమిత్రులను కలుసుకుంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం శుభప్రదం. ప్రేమానుబంధాలు బలపడతాయి. శ్రీవారు శ్రీమతి కోసం విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. స్పెక్యులేషన్లు లాభిస్తాయి. బహుమకుంభు ఇచ్చిపుచ్చుకుంటారు. పెట్టుబడులపై మంచి ప్రతిఫలం అందుకుంటారు. శుభకార్యాలు, వేడుకల్లో పాల్గొంటారు. ఆరోగ్య నైతికత విషయానికి వస్తే బదిలీలు, వృత్తి, వ్యాపారాల్లో మార్పులకు అనుకూలం. వైద్యం, హోటల్, రిటైల్ వ్యాపార రంగాల వారికి ప్రోత్సాహకరం. రియల్ ఎస్టేట్, నిర్మాణ రంగాల వారు లక్ష్యాలు సాధిస్తారు. విందు వినోదాలతో ఉల్లాసంగా గడుపుతారు. గణపతి ఆరాధన మంచిది. ధనాలాభం విషయానికి వస్తే చిన్నారుల విద్యా విషయంలో శుభపరిణామాలు సంభవం. బోధన, విద్యాసంస్థలు, స్టేషనరీ, రవాణా, ఏజెన్సీ రంగాల వారికి ప్రోత్సాహకరం. పెట్టుబడులకు సంబంధించిన పత్రాలు అందుకుంటారు. సంకల్పం నెరవేరుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించండి. ప్రేమ స్నేహం విషయానికి వస్తే రియల్ ఎస్టేట్, గృహ నిర్మాణ రంగాల వారికి ఆర్థికంగా ప్రోత్సాహకరం. వేడుకలకు ఏర్పాట్లు చేస్తారు. ఇంటికి అవసరమైన ఫర్నిచర్ సమకూర్చుకుంటారు. ఆర్థిక పరిస్థితిని సమీక్షించుకుంటారు. కనకధారాస్తోత్ర పారాయణ శుభప్రదం. దూర ప్రాంతాల్లో చదివేందుకు అవసరమైన నిధులు సర్దుబాటవుతాయి. సినిమాలు, రాజకీయ రంగాల వారికి ఆర్థికంగా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఆడిటింగ్, కన్సల్టెన్సీ, ఎగుమకుంభ రంగాల వారికి అనుకూలమైన రోజు. స్వచ్ఛంద సేవలో పాల్గొనండి. బృంద కార్యక్రమాలు ఉల్లాసం కలిస్తాయి. సమావేశాల్లో కీలక పాత్ర పోషిస్తారు. ఆర్థిక విషయాల్లో ఒక నిర్ణయానికి వస్తారు. బ్యాంకులు, ఆర్థిక సంస్థలతో పనులు పూర్తవుతాయి. స్టాక్ మార్కెట్ లావాదేవీలు లాభిస్తాయి. దుర్గాదేవి ఆలయాన్ని దర్శించండి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రముఖుల సహకారంతో వృత్తిపరమైన లక్ష్యాలు సాధిస్తారు. సినిమాలు, రాజకీయ రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఎగుమ కుంభు ఫోటోగ్రఫీ, టెక్స్టైల్స్ వ్యాపారులకు అనుకూలమైన రోజు. సన్నిహి కుంభతో ప్రయాణాలు, చర్చలు ఆనందం కలిగిస్తాయి. విద్యాసంస్థలతో పనులు పూర్తవుతాయి. ఆర్థిక విషయాల్లో మీ అంచనాలు ఫలిస్తాయి. యూనియన్ కార్యకలాపాలకు అనుకూలం. బంధుమిత్రులతో ఉల్లాసంగా గడుపుతారు. పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆర్థిక విషయాల్లో పెద్దల సహకారం లభిస్తుంది. రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. బోనస్లు, ఇంక్రిమెంట్లు అందుకుంటారు. పన్నుల వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. బీమా, గ్రాట్యుటీ వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. బంధుమిత్రులతో వేడుకల్లో పాల్గొంటారు. రక్షణ, బోధన, న్యాయ, ప్రచురణల రంగాల వారికి అనుకూలమైన రోజు. ప్రయాణాలు ఆనందం కలిగిస్తాయి. చర్చలు ఫలిస్తాయి. భాగస్వామ్యాలకు, కొత్త పనులు ప్రారంభానికి అనుకూల సమయం. ఆస్పత్రులు, ఫార్మా, బ్యాంకింగ్, మరమ్మ కుంభ రంగాల వారికి అనుకూలమైన రోజు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. వ్యవసాయం, పరిశ్రమల రంగాల వారికి సకాలంలో చేతికి డబ్బు అందుతుంది. మిత్రులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. గోసేవ మేలు చేస్తుంది. లక్కీ సంఖ్య 86. లక్కీ కలర్ ఆకాశనీలం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.